దేశంలో ప్రతి కుటుంబం అయోధ్య శ్రీరాముని మందిర నిర్మాణంలో అంకితమవుతున్నారు, స్వాగతిస్తున్నారు. ఈ నెల ఇరవై రెండున దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా దేవాలయాన్ని ప్రజలకు అంకితం చేస్తున్న సందర్భంగా ప్రతి గ్రామంలో ఉత్సవాలు జరుపుకుంటున్నారు. శ్రీరాముణ్ణి పూజించిన అక్షింతల శోభాయాత్ర అన్ని ఊళ్లలో జరుగుతున్నాయి. తెలంగాణ నుండి అయోధ్య తరలి వెళుతున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, క్షేమంగా వెళ్లి రావాలని కోరుకుంటున్నానని అన్నారు ఈటల. కొంపల్లిలో ఈ రోజు జరిగిన అయోధ్య రాముని పవిత్ర అక్షింతల శోభాయాత్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా etelarajender మీడియాతో మాట్లాడారు.
భారత ప్రజలు ఆరాధించే దైవం, భారత ప్రజలు ఆచరించే ధర్మం శ్రీరామ ధర్మం. అయోధ్యలో వందల సంవత్సరాలుగా ఆలయ నిర్మాణం జరగాలని ఉద్యమాలు మాత్రమే కాదు, వేలాది మంది ప్రాణ త్యాగం కూడా చేసి మనం చివరికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తా అని చెప్పి భారత ప్రజానీకానికి మాట ఇచ్చి ఆ మాట ఆ మాట నిలుపుకోవడానికి బాజాప్తా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా సుప్రీంకోర్టులో తీర్పు వెలువడిన తర్వాత ఆలయ నిర్మాణానికి పూనుకొని భారత జాతి ప్రతి ఇంటి నుంచి నేను ఆలయానికి ఎంతో కొంత నేను చందా ఇవ్వాలి, నా కాంట్రిబ్యూషన్ ఉండాలని చెప్పి భావించి కోట్లాది మంది భారత ప్రజల కాంట్రిబ్యూషన్తో చరిత్రలో నిలిచిపోయేటువంటి గొప్ప శ్రీరాముని ఆలయాన్ని అయోధ్యలో నిర్మాణం చేసుకున్న సందర్భంలో ప్రతి గల్లీలో, ప్రతి ఊళ్ళో తలంబ్రాలు ఊరేగింపు చేసుకుంటూ ప్రతి ఇంటి నుంచి హారతి ఇచ్చి స్వాగతం పలికి అందరూ అయోధ్యకు రాకపోవచ్చు, కానీ ఆలయ నిర్మాణాన్ని హర్షిస్తూ ఆలయ నిర్మాణాన్ని స్వాగతిస్తూ ఇవాళ ప్రతి కుటుంబం కూడా ఇవాళ శ్రీరాముని ఆ ఆలయ నిర్మాణంలో అంకితమవుతున్నట్టు వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఆ ఆలయాన్ని భారత జాతికి అంకితం చేసిన శుభవేళలో ప్రతి ఇంట్లో, ప్రతి వాడలో ఆ ఉత్సవాన్ని నిర్వహించాలి. ఆ పూజల్ని ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళుగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ నాకు తెలిసి కోట్లాది మంది ప్రజానీకం ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇప్పటికే సమాయత్తం అవుతున్నారు. ఆ పోయే వాళ్ళందరూ కూడా సుఖంగా సంతోషంగా పోయి మళ్ళీ తిరిగి రావాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆడబిడ్డలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ శుభం కలగాలని చెప్పి ఆశిస్తూ సెలవు.
జై శ్రీరామ్.